హాయ్ అండి, ఈరోజు నేను సొరకాయతో పప్పు చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఈ వీడియోకి అయితే మంచి వ్యూస్ కూడా వచ్చాయండి. ఫస్ట్ నేను ఛానల్ పెట్టేటప్పుడైతే కనుక లాంగ్ వీడియోకి, తర్వాత ఇప్పుడు చేస్తూ ఉన్నాను. నేను చిన్న గ్లాస్ పప్పు తీసుకొని బాగా నీట్గా వాష్ చేసేసుకొని తర్వాత వాటర్ వేసి పెట్టేసుకొని, నేను సొరకాయ మొత్తం వేయలేదండి, హాఫ్ కాయ మాత్రమే వేసుకున్నాను. కట్ చేసేసుకొని సన్నగా ఇలా సొరకాయ వేసేసుకోవాలి. మనకి కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలానే ఒక టమోటా వేసుకున్నాను కట్ చేసుకుని. తర్వాత పసుపు, తర్వాత మనకి టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసుకుని వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, కుక్కర్లో పైకి పొంగకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఇలా చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండు కూడా వేసేసుకొని మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ పైన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. తర్వాత చూసారు కదా, బాగా ఉడికింది కదా. ఇప్పుడు పప్పు గుత్తితో మరీ మెత్తగా లేకుండా కొద్దిగా కచ్చాపచ్చాగా ఇలా పప్పు గుత్తితో రుద్దేసుకుని తర్వాత కట్ చేసుకు పెట్టుకున్న ఆనియన్స్, అలానే కరివేపాకు, తెల్లగడ్డ, వట్టిమిరపకాయ ఆయిల్ వేసేసుకొని పోపు పెట్టేసుకొని దీంట్లో మిక్స్ చేసేసుకొని తర్వాత మళ్ళీ కొద్దిసేపు మనము స్టవ్ పైన పెట్టేసుకున్నాం అనుకోండి, దీంట్లో ఉప్పు అన్నీ చూసేసుకొని ఆఫ్ చేసేసుకుంటే కనుక వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి.